నా సోదరుడు రాజేంద్రనాథ్ రెడ్డికి ఫోన్ చేశారని, జగన్ వద్ద లబ్ధి పొంది స్వార్థం కోసం వేమిరెడ్డి పార్టీ వదిలి వెళ్లిపోయారని కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అన్నారు. ఆయన నెల్లూరు జిల్లా పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మా సోదరుల మధ్య మనస్పర్ధల్ని క్యాష్ చేసుకోవాలని చూశారని, 3 కోట్లు ఆఫర్ చేసి టీడీపీలోకి రావాలని మధ్యవర్తుల ద్వారా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ప్రయత్నించారని ఆయన ఆరోపించారు.
రామనారాయణ రెడ్డి గారు 10,000తో ఓడిపోతున్నారు. కావలిలో వాడు ప్రతాప్ రెడ్డి మర్యాద కూడా లేదు, గౌరవం కూడా లేదు. చంద్రమోహన్ రెడ్డి గారి గురించి విన్నారు, ఎట్లా చెప్పండి మీరే? ఈమెని రాజకీయ నాయకురాలు అంటామా, కోటీశ్వరాలు అంటామా, నడమంత్రపు సిరి అంటామా? నేనైతే నడమంత్రపు సిరే అంటాను. మధ్యలో డబ్బు వచ్చింది, అహం, అహంభావం, అహంకారం, పగరు ఇవన్నీ వచ్చేటట్లు చేస్తాయి డబ్బులు. ఆ పగరుతోనే ఇవన్నీ మాట్లాడింది, కరెక్ట్ కాదు కదా.